ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా సదాశివపల్లె రోడ్డు. భయం భయంతో ప్రయాణాలు సాగిస్తున్న ప్రయాణికులు.
ఇటు వాళ్ళు అటు వాళ్ళు అర్థం కాక
ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కూడా కోల్పోయినారు.
Karimnagar నుండి వరంగల్ వెళ్ళే ప్రధాన రహదారిది. నిత్యం వేలాది సంఖ్యలో వాహనాలు అటు సూర్యాపేట, వరంగల్, జమ్మికుంట, అదేవిధంగా హుజురాబాద్ నుంచి ఇటు karimnagarకు నిత్యం వేలాది సంఖ్యలో వాహనాలు ప్రయాణం చేస్తుంటాయి. 2 సంవత్సరాల క్రితం కేబుల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ karimnagarకు వెళ్ళే ప్రయాణికులు ఇటు కేబుల్ బ్రిడ్జ్ ద్వారా karimnagarకు వెళ్తుంటున్నారు. అదేవిధంగా ఇటు ఈ రోడ్డు గుండా అలుగునూరుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో ఈ సదాశివపల్లి జంక్షన్ వద్ద ఎలాంటి ఐలాండ్ నిర్మించకపోవడంతో ఈ కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళే ప్రయాణికులు, అదేవిధంగా ఇటు అలుగునూరుకు వెళ్ళే ప్రయాణికులు ఇక్కడ మొత్తం ఒక కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. అంటే ఏ వాహనం ఎటు వస్తుందో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది.
మేము డైలీ ఇట్లకెళ్ళి వర్క్ వెళ్తాం. మేము వెళ్తా అంటే ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు కేబుల్ ఇట్లా వెళ్తాం కదా సార్. వెళ్ళినప్పుడు ఏమైందంటే ఇటు వాళ్ళు అటు వాళ్ళు అర్థం కాక మొత్తం రెండు మొన్న ఒకసారి వచ్చేసరికి యాక్సిడెంట్ అయింది. సేమ్ ఇట్లనే అయింది. అయ్యేసరికి ఏమైంది, మొత్తం ఈడ ఒకటి ఏదన్నా ఒకటి నిర్వహించాలని చెప్పి కోరుతున్నాం.
అటు వరంగల్ నుండి karimnagarకు వెళ్ళే కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళే ప్రయాణికులు చాలా స్పీడ్గా రావడం, ఇటు అలుగురు నుంచి వెళ్ళి వెహికల్స్ ఇటు వరంగల్కి వెళ్ళడం, దీంతో ఒక కన్ఫ్యూజన్ ఏర్పడి ఇక్కడ ఎలాంటి జంక్షన్ లేకపోవడంతో, ఎలాంటి సూచిక బోర్డులు కూడా లేకపోవడంతో ఇక్కడ చాలా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కూడా కోల్పోయారు. కొంతమంది కాళ్ళు చేతులు విరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
నాలుగు కూడల లోపల నిత్యము అనేక వాహనాలతోటి రద్దీగా ఉంటున్నది. ఇదివరకు చాలామంది ప్రమాదానికి గురి అయినారు. అదేవిధంగా ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కూడా కోల్పోయినారు. కాబట్టి మరి దీనికి అధికారులు త్వరగా స్పందించి చిత్తశుద్ధితోటి మరి దీని కార్యక్రమం ఇక్కడ ఒకటి ఐలాండ్ కట్టాలని మేము మనవి చేస్తున్నాం.
ఇటు మానకొండూరు, అదేవిధంగా జమ్మికుంట, అదేవిధంగా హుజురాబాద్, పచ్చునూరు, మామిడాలపల్లి, ఇటు పోతే శంకరపట్నం, అదేవిధంగా తాడికల్, ఈ వరంగల్ నుంచి వెళ్ళి మొత్తం ఇటు లింగాపూర్ నుంచి వెళ్ళి కూడా పొద్దున ఉదయం లేస్తేనే ప్రతి ఒక్కరూ karimnagarకు వస్తుంటారు తమ పనులపై. ఈ karimnagarకు వస్తున్న క్రమంలో మాత్రం ఇక్కడ ఒక సదాశివపల్లి రోడ్డు మాత్రం ఒక ప్రమాదక భరితంగా మారింది. సాయంత్రం అయితే చాలు, చీకటి పడితే మాత్రం ఏ వెహికల్ ఎటు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మానకొండ నుంచి వచ్చే వెహికల్స్ ఈ దారి గుండా ఇటు కేబుల్ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి karimnagar వెళ్తుంటాయి. అదేవిధంగా అదే మానకొండూరు వరంగల్ నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఇటు అలుగునూరు కూడా వెళ్తుంటాయి. అయితే ఇక్కడ ఈ జంక్షన్ ఏర్పడకపోవడంతో చూసారు కదా, ఈ ఆటోలు అనేటి చిందరవందరగా వెళుతున్నాయి. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని కూడా ప్రయాణికులు మాత్రం బిక్కు బిక్కుమంటూ వాళ్ళు ప్రయాణాలు సాగిస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత బండ్లు స్లో అవుతలేవు.
ఈ వెళ్ళే వాళ్ళ మామూలుగా వెళ్ళే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. కార్లు కానీ వేరే పెద్ద పెద్ద వెహికల్స్ కానీ బాగా వేగంగా వస్తున్నాయి. ఇక్కడ ఇది ప్రమాదకరంగా మారింది స్టేజ్. ఇక్కడ ఏంటంటే స్పీడ్ బ్రేకర్లు తయారు చేసా లేకపోతే సిగ్నల్ పెట్టా ఏదో ఒక రకంగానైనా ఇక్కడ ఈ ప్రమాదాలను తగ్గించే ప్రయత్నం చేయాలని నాయకులకు విన్నపం.
ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి రోడ్ క్రాస్ చేస్తా అంటే ఒక బైకిస్టు చనిపోయాడు. అది ఆ రోజు నేను ఒకసారి వెళ్తుంటే చూసిన. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి కన్ఫ్యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇటు దాటుదామంటే ఈ వెహికల్ వస్తుంది, ఇటు వెళ్దామంటే ఈ వెహికల్ వస్తుంది, ఎటు పోవాలో ఇబ్బంది అవుతుంది. ఒక జంక్షన్ లేకుంటే ఇట్లా వే అనేది ఈజీ అయిపోతుంది.
కొందరి ప్రయాణికులను తట్టిలేపే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రయాణికులు మాత్రం చాలా బాధను కూడా అనుభవించారు. అయితే ఇప్పటికైనా కొంచెం అధికారులు ఇప్పటికైనా చొరవ చూపించి ఇక్కడ ఒక జంక్షన్ ఏర్పాటు చేసి ప్రమాదాలను అరికట్టాలని కూడా కోరుతున్న సిచ్యువేషన్ ఏర్పడింది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Sadashivapalli నుండి.